ప్రేమించి దేవుడిచ్చిన శుభదినం ఈరోజు చిన్న పాపని తొట్లేస్తున్నాం. ప్రభువా, ఊగుతూ నీ ప్రేమలో పెంచి పెద్దగా చేసి పెద్దవాడైనప్పుడు తల్లిదండ్రుల చిత్తాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా దీవించండి నాయన. రెండు చేతులు ఎత్తండి, అందరూ ప్రార్థన చేయటం. స్తోత్రం స్తోత్రం అని చెప్పండి అందరూ. స్తోత్రం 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 స్తోత్రం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, కృపా సత్య సంపూర్ణ వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీకు ఇచ్చి ఈ ప్రభు కుటుంబానికి దయ చూపి ఇదిగో చక్కని కుమారుని ఇచ్చావు నాయన. కుమారుడు మనసులు దయందును, దేవుని దయందును, జ్ఞానమందును, వయసందును పెరిగి పెద్దవాడై నీ చిత్తం నెరవేర్చే బిడ్డగా దీవించండి నాయన. ఇదిగో ప్రభు చిన్న తరపున ఉన్న వాళ్ళ అన్నదమ్ములను, తల్లిని తండ్రి అందరూ జ్ఞాపకం చేసుకో. జ్యోతమ్మ తల్లిదండ్రులను అందరూ జ్ఞాపకం చేసుకో. కూడొచ్చిన దేవుని బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో. వీళ్ళ ప్రార్థనలన్నీ చిన్న పాపానికి దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, దైవజనులు చేసిన ప్రార్థనలు, మేమందరం చేసిన ప్రార్థనలు చిన్నోనికి నా తండ్రి దీవెన ఆశీర్వాదం కుమ్మరించండి నాయన. నీ కృపా బాహుళ్యాలతో జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా, నీకు స్తోత్రం స్తోత్రం ప్రభువా. మా ప్రార్థన ఆలకించండి నాయన. ప్రభువా, నీ రక్తం ఆ బిడ్డకు ప్రోక్షించండి నాయన. నీ అగ్గిని కంచె వేయండి నాయన. ఉయ్యాలలో ఊగుతుండగా నాయన నీ ప్రేమలో ప్రభువా తండ్రి బిడ్డని పెంచండి నాయన. నీ దేవదూతల చుట్టూ కాపుదల ఉంచండి నాయన. ఓ లార్డ్ దేవ యేసయ్యా, మీ బిడ్డని ముట్టండి నాయనా. ఈరోజు ఉయ్యాలలు వేస్తున్నాం ప్రభువా. నీ నామములు వేస్తుండగా నీవు దీవెన ఆశీర్వాదం కుమ్మరించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇద్దరు పట్టుకోండి సీసలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బిడ్డని తొట్ల వేస్తున్నాను. చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా గట్టిగా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. తల్లిదండ్రులు ఊపండి, అన్న వాళ్ళ తాతలు అందరూ ఊపండి. ఏదో ఊపండి అమ్మా, ఇక్కడ రండి. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము, బలశూరుడా యేసయ్యా నా తోడై
ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు.
ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు.
నీవే నా
సంతోషగానము, రక్షణ శృంగము,
మహాశైలము. మేనత్త మేనమామ. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
అమ్మా. అమ్మా. Thank you, Jesus.
వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలచినావు. విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. వేదన కలిగిన వేకువ వెలుగై నిలచినావు. విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం. అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం. అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. త్యాగము ఎరుగని స్నేహమందు క్షేమము కరువై ఉండగా, నిజ స్నేహితుడా ప్రాణం పెట్టి నీ ప్రేమతో.
వదిలిపెడితే ఎట్లా? చప్పట్లు కొట్టండి అవ్వ కొరకి.
గట్టిగా గట్టిగా.
గట్టి కొట్టండి చప్పట్లు. వాళ్ళు చాలా తిప్పలు పడింది అవ్వ. అవ్వ, ఇటు చూడు, కెమెరా, కెమెరా ఉంది. లేదు, ఇటు చూడు, ఏం కాదులే.
కెమెరా.
చప్పట్లు కొట్టండి తల్లి.
మనం వీడియో కూడా తీసాక వీడియో.
పట్టుకో పెద్దమ్మ, ఇట్లా పట్టుకో. రాక. రా, ఏం కాదు.
చిన్న అన్న వాళ్ళ చిన్న అన్న. చిన్న తమ్ముడు.
చిన్న వాళ్ళ తమ్ముడు రావాలి. రానా, ఏం కాదు.
ఊపండి, ఊపండి. తొట్టి, అది తొట్టి ఊపండి, ఊపండి, ఊపండి.
చిన్నగా ఊపండి.
దేవుని స్తోత్రం.
ముందరగా.
మేనమామ
ఏడుస్తున్నాడు, పాట పాడి ఊపండి. మేనత్త మేనమామ పాట పాడండి. లాలి పాట, చందమామ పాట.
మేనమామ రావాలా? ఏం కెమెరా తీస్తున్నాడు మేనమామ. రా, రా, రా చిన్న.
Okay, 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 okay. వీరేష్ మేనమామ. ఊపు, పాట పాడు వీరేష్. పాట పాడమంటే ఏడ్చేవు కదా సంతోషంగా. ఇంకెవరైనా ఉన్నారు? మధు సజీవ. సజీవ, సజీవ, సజీవ. ముత్తాత అంటే, ముత్తాత అంటే ముత్తాత రావాలి తాతగారు. ముత్తాత. వచ్చారుగా? మేనత్త వచ్చారా? ప్రవాళిక బేబీ ఎక్కడున్నారు? ప్రవళిక. ఇది కరెక్ట్. Old is gold. ఊపడం అంటే ఇది కరెక్ట్.
ముత్తాత కరెక్ట్ ఊపుతున్నాడు మరి.
జేజమ్మ వచ్చారా? జ్యోతి గారు, జేజమ్మ, జేజమ్మ వచ్చారా? ఓకే. ఓకే, చాలా సంతోషం, చాలా ఓపికతో కూర్చున్నారు కదా. ఇప్పుడు అందరం లేచి నిలబడదాం.